అన్న స్టేషన్ ఘన్పూర్ నుంచి కొత్త రాజకీయాలకు నాంది పలకండి అన్న. నేనేమంటున్నా మిత్రులారా, నేను పదే పదే చెప్తున్నా, ఏ ఒక్కడి వల్ల రాజకీయ మార్పు కాదు, ఒక Chiluka Praveen వల్లనే రాజకీయ మార్పు కాదు. కాకపోతే Chiluka Praveenకున్న కొత్త ఆలోచనలు ఓ సమూహానికి అప్లై చేస్తే ఆ సమూహం అంతా Chiluka Praveen వెంట నడిస్తే అప్పుడు మనం రాజకీయ ప్రక్షాళన చేయగలం. కాబట్టి నేను చేసే ఆలోచనలోనే ఉన్నా, మీరు కూడా ఇక్కడ నేను ఇచ్చిన నెంబర్కి nine seven zero four six four two nine six వన్కి మీ వంతు బాధ్యతగా మీ డీటెయిల్స్ పంపండి. అతి త్వరలో ఇదే హైదరాబాద్ వేదికగా ఒక మీటింగ్ కండక్ట్ చేయబోతున్నాం. అందులో మీరు పాలు పంచుకోండి, మీ సలహాలు ఇవ్వండి. తెలంగాణలో ఎలాంటి రాజకీయాలు రావాలి, ఎవరు రాజకీయాలు చేయాలి, ఎవరు అధికారంలో ఉండాలి, ఇవన్నీ కూడా బోధిస్తాం. వీటిని మొత్తం సూత్ర ప్రాయ ప్రాయంగా లెక్కలతో సహా కూర్చున్నప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాం. కాబట్టి నేను ముందు నడిచినప్పుడు నా వెనక నడిచే సైన్యం కావాలి కదా, నా ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని ముందు నడవలసిన యువకులు ఉండాలి కదా. ఆ యువకులు లేనప్పుడు ఎంత గొప్ప సిద్ధాంతం ఉన్నా, ఎంత గొప్ప ఆలోచనలు ఉన్నా అవి నిర్వీర్యమే కదా. కాబట్టి తప్పకుండా ఇక్కడ జె పవన్ కుమార్ గౌడ్ లాంటి తమ్ముళ్ళు మీరు కోరుకోవడం వంద శాతం మంచిది. ఆ కోరుకోవడంతో పాటు పోరాటంలో మీ వంతు బాధ్యత కూడా ఉండాలనేది నా ఆకాంక్ష. ఎందుకంటే మీలాంటి ఫైరింగ్ ఉన్న యువకులు అందరూ కలిసి నడిస్తే రాజకీయాల స్వరూపమే మారిపోతుంది తెలంగాణలో. అది కోరుకుంటున్నాను నేను.